Praise the Lord. పరిస్థితిని బట్టి, పరిమితంగా ఆలోచించే విధానాన్ని బట్టి నచ్చింది నచ్చలేదు అనే ఆస్పెక్ట్లో అన్నిటినీ చూడ చూపులేని వారుగా ఉంటాం. మరి అన్నిటినీ చూడగలగాలి అంటే స్వేచ్ఛగా ఆలోచించే మనసు మాత్రమే ఈ ప్రపంచాన్ని గమనించగలుగుతుంది, నిన్ను నన్ను చూడగలుగుతుంది, మన యందున్న ఏర్పాటును గమనించగలుగుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు యిర్మీయా ముప్పై ఒకటి మూడులో, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఈ విధంగా అన్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడవక నీ యెడల కృప చూపుచున్నాను. నిజమే, దేవుడు జగత్పునాది వేయబడక ముందే మనల్ని ప్రేమిస్తూ ఆ యొక్క శాశ్వతమైన కృపతో మన ఎడల కృప చూపిస్తానని వాగ్దానం చేసినప్పుడు పరిమితిని బట్టి ఆలోచించే విధానంలో ఈ ప్రపంచాన్ని, మన ఏర్పాటును, మన యందున్న దేవుని ఉద్దేశాన్ని చూడలేని వారంగా, గమనించలేని వారంగా ఉంటాం. కానీ దేవుడు శాశ్వత ప్రేమతో చిరకాలంలోని వాగ్దానంతో మనల్ని ఏర్పరచుకున్నాడంటే మనము ఆయనను ప్రేమించామని కాదు, ఆయనే మొదట మనలను ప్రేమించి తన వాగ్దానములో మన పితరులను బట్టి మనల్ని ఆశీర్వదించ నుద్దేశించిన విధానంలో ఆ శాశ్వతమైన కృప మనకిస్తున్నాడు. ఆమేన్.